tirumala tirupati ఏడుకొండల మహత్యం. ముందుగా ఈ వీడియోని చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగిన వారికి కలియుగంలో వచ్చే కలిబాధల నుండి విముక్తి కలుగుతుందని చెప్తారు. అలాగే మనం తిరుమల తిరుపతి వెళ్ళినప్పుడు ఏడుకొండల వడ వెంకటరమణ గోవింద గోవింద అని నామస్మరణ చేస్తూ మనం ఏడు కొండలు ఎక్కుతాము. అసలు తిరుమల తిరుపతికి ఏడు కొండలని పేరు ఎందుకు వచ్చింది, అసలు ఏడు కొండలకి ఏడు పేర్లతో ఎందుకు పిలువబడుతుంది, ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీకు వెంకటేశ్వర స్వామి ఇష్టమైనట్లయితే గోవిందా గోవిందా అని చిన్న కామెంట్ చేయండి. కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. కలియుగంలో దర్శన, ప్రార్థన, అర్చనలతో భక్తులను తరింపచేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడిగా తిరుమల కొండలలోని ఆనంద నిలయంలో అవతరించాడు. తిరుమల ఆలయాన్ని, ఆనంద నిలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించారని ప్రతీతి. తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు సోదరుడు. తిరుమల ఆలయాన్ని దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రముఖ రాజులందరూ శ్రీ వెంకటేశ్వర స్వామి దాసులే. వీరందరూ శ్రీవారిని దర్శించి తరించారు. తొమ్మిదవ శతాబ్దానికి చెందిన పల్లవులు, పదో శతాబ్దానికి చెందిన చోళులు, పాండ్యరాజులు, పదమూడు పద్నాలుగు శతాబ్దానికి చెందిన విజయనగర రాజులు శ్రీవారికి విలువైన కానుకలు అర్పించి వారు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి దాసులయ్యారు. అంతటి మహాభాగ్యాన్ని వాళ్ళు కూడా ప్రసాదించుకున్నారు. తిరుమల ఏడుకొండల మహత్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల తిరుపతిలో గల ఏడు కొండలపై కొలువై ఉన్న మన వెంకన్న స్వామి కలియుగ ప్రత్యక్ష దైవంగా వెంకటేశ్వరుడు కొలువుదీరే ఉన్నారు. భక్తుల కోరికను తీర్చే అభయహస్తుడే శ్రీనివాసుడే ఏడు కొండలపై కొలువుదీరై ఉన్నాడు. వెంకన్న కొలువై ఉన్న ఏడు కొండలు కేవలం కొండలు మాత్రమే కాదు, వాటి వెనుక కొన్ని గాథలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వృషాద్రి. పూర్వం వృషభాసురుడు అనే శివభక్తుడు వెంకటేశ్వర స్వామిపై యుద్ధానికి తలపడ్డాడు. యుద్ధంలో చావు తప్పదని గ్రహించిన రాక్షసుడు తమ చేతిలో మరణించే ముందు, నా మహద్భాగ్యం, మీరు ఉన్న ఈ పర్వతానికి నా పేరు ప్రసాదించవలసింది అని శ్రీవారిని వేడుకున్నాడు. స్వామి కరుణించి అతడు కోరిన వరాన్ని ఇచ్చి తర్వాత వృషభాసురుడిని సంహరించారు. ఆ ప్రకారంగా వృషాద్రి అని పేరు వచ్చింది. రెండవది నీలాద్రి. స్వామివారికి తొలిసారిగా తల తలనీలాలను సమర్పించిన భక్తురాలి పేరు నీలాంబరి. ఆమె భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు ఏడు కొండలకు ఒక కొండకి ఆమె పేరుగా పెట్టారని చెప్తారు. నీలాంబరి అనే వ్యక్తి వెంకటేశ్వర స్వామికి తలకు గాయమైనప్పుడు తన వెంట్రుకలు ఇచ్చి వెంకటేశ్వర స్వామి గాయాన్ని నుంచి విముక్తురాలవుతుంది. అందువల్ల నీలాద్రి అని పేరు వచ్చింది.
గరుడాద్రి. శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుని సంహరించిన తరువాత గరుత్మంతుడిని పిలిచి తన క్రీడాద్రిని తీసుకురమ్మని ఆదేశిస్తాడు. ఆ ఆజ్ఞ మేరకు గరుత్మంతుడు దానిని తీసి తెచ్చినందువల్ల అది గరుడాద్రిగా ప్రసిద్ధి పొందింది. వెంకటేశ్వర స్వామి పాచికలాడతారు చూడండి రామయ్య దాస్ రామయ్య దాస్తో, ఆ ప్రదేశమే గరుడాద్రి. అంజనాద్రి. సంతానం కోసం అంజనాదేవి వెంకటాచల క్షేత్రంలో తపస్సు ఆచరించింది. దానితో ఆమె గర్భాన్ని దాల్చి అనంత బలశాలి చిరంజీవి అయిన ఆంజనేయుడికి జన్మనిచ్చింది. అందుకే ఈ పర్వం అంజనాద్రిగా ప్రసిద్ధి పొందింది. మరిన్ని విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నారాయణాద్రి. నారాయణుడు అనే భక్తుడు స్వామి పుష్కరిణి తీరాన తపస్సు చేయడంతో అతడి పేరు మీదుగా ఈ పర్వతం నారాయణాద్రిగా ఖ్యాతి పొందింది. ఆరవది ఏ వెంకటాద్రి. వేం అనగా సమస్త పాపాలను, కం టం అనగా దహించినది, అంటే పాపరాశులను భస్మం చేసేది కావున ఈ క్షేత్రానికి వెంకటాచలం అని పేరు వచ్చింది. అలాగే ఏడవది శేషాద్రి. ఓసారి ఆదిశేషుడికి వాయుదేవునికి మధ్య ఎవరు గొప్ప అనే వివాదం రేగింది. నీకు శక్తి ఉంటే నన్ను కదుల్చు అంటూ ఆదిశేషుడు వెంకటాచలాన్ని చుట్టుకున్నాడు. వాయుదాడితో అతడిని విసిరివేయగా పర్వతంతో పాటు అక్కడ వచ్చి పడ్డాడు. ఓడిపోయిన ఆదిశేషుడు బాధతో ఉన్న ఆదిశేషుడిని వెంకటేశ్వర స్వామి ఓదారుస్తూ నన్ను నిన్ను ఆభరణంగా ధరిస్తాను, నీ పేరుతో ఈ క్షేత్రం ప్రసిద్ధి పొందుతుంది అని వరం ఇచ్చాడు. దాంతో ఈ కొండ శేషాద్రిగా ప్రసిద్ధి పొందింది. ఈ విధంగా ఏడు కొండలు ఏర్పడి స్వామివారు వాటి మీద వహిస్తూ సదా తన భక్తులను కోరికలను తీర్చు ఏడు కొండలపై కొలువుతీరై ఉన్నాడు. తన భక్తులను కంటికి రెప్పలా కాపాడుతూ కలియుగ దైవంగా ప్రసిద్ధి పొందాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీకు మీ కుటుంబ సభ్యులకి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.